ఇది వచ్చేసి మనకి 150కే ఇస్తున్నాం మేడం.
ఓన్లీ 150.
ఓన్లీ మీనా వచ్చేసి మిక్సింగ్ వస్తుంది మనకి మ్యాంగో ఫ్లవర్ మీద. చాలా బాగుంటుంది ఐటమ్. ప్యూర్ 100% కాటన్, కలర్ చార్ట్ కూడా చాలా బాగుంటుంది.
ఈ రోజు మనం Leelavathi cut pieces కి వచ్చేసాము. ఇది నెమలి బిల్డింగ్ సందులో ఉంటుందండి. పొట్టి స్వామి వీధి అంటారు, 1 టౌన్, Vijayawada. ఇక్కడ సింగిల్ శారీ అయినా మనము పర్చేస్ చేయొచ్చు. అలాగే అంటే 1000 రూపాయల పైన కొన్న వాళ్ళకి కొరియర్ కూడా ఉంటుంది. ఇక లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం. చంటి గారు, ఈ రోజు కలెక్షన్ ఏంటండి?
ఇవన్నీ క్రేప్ ఐటమ్ అండి. ఇవన్నీ కూడా ఇవన్నీ కస్టమైజేషన్ పర్పస్ అయితే బాగా ఉపయోగపడతాయి.
ఓకే.
అన్ని కూడా మన మిస్ప్రింట్స్ డ్యామేజ్ కింద వస్తాయి ఐటమ్ అంతా కూడా. ఈ 5.5 6 మీటర్ దాకా వస్తాయి కటింగ్ అయితే ఐటమ్ అయితే మనకి. ఇది ఫ్రెష్ లెక్క అయితే వచ్చేసి మనకి 600 అలా ఉంటుంది శారీ మొత్తం వచ్చేసి.
అవును,
ఏంటంటే మనకి sarees పర్పస్ ఉపయోగపడతాయి, కస్టమైజేషన్ పర్పస్ కూడా ఉపయోగపడతాయి. ఎక్కువ శాతం మనకి కస్టమైజేషన్ పర్పస్ ఉపయోగపడతాయి, డ్యామేజ్ వస్తాయి కాబట్టి.
అవును, ఫ్రాక్స్ కి వాటికి బాగుంటాయి.
లాంగ్ ఫ్రాక్స్ అన్నిటికి ఉపయోగపడుతుంది ఐటమ్ అయితే మనకి. ఇట్లా అన్ని కూడా మనం మిక్స్ వస్తాయి అనమాట. క్లాత్ 5.5 ఖచ్చితంగా వస్తుంది.
5.5 వస్తుందండి. అయితే శారీ కూడా యూజ్ అవుతుంది.
యూజ్ అయింది మేడం. కొన్ని కొన్ని 6 మీటర్స్ కూడా వచ్చాయి అనమాట. ఇలా డిజైన్స్ అన్ని కూడా మిక్స్ వస్తాయి. సాటిన్ క్రేప్ క్రేప్ అన్ని వస్తాయి అనమాట. ఇవన్నీ కూడా మనకి
ఓకే, డిజైన్స్ బాగున్నాయండి. శారీగా కూడా యూజ్ చేసుకోవచ్చు.
ఫ్రెష్ వచ్చి శారీ కూడా ఉపయోగపడుతుంది మేడం.
బ్లౌజ్ మనం సపరేట్ గా తీసుకోవాలి.
అవును మేడం.
చీతా ప్రింట్ ఇవి వచ్చినాయి, బాగుంది. ఎంతండి ఇంటికి ఇది కాస్ట్?
ఇది వచ్చేసి మనకి 150కే ఇస్తున్నాం మేడం.
ఓన్లీ 150.
ఓన్లీ 150కే ఇస్తున్నాం.
ఓకే,
డిజైన్స్ అయితే చాలా ఉంటాయి. ఏదైతే ఓపెన్ చేసి ఇచ్చేది ఉండదు మేడం, ఇలా తీసుకోవడమే.
ఓపెన్ ఏం లేదు, ఇలా తీసేసుకోవడం.
ఓపెన్ చేయం మేడం. ఇది చిన్న చిన్న డ్యామేజ్ కింద మిస్ప్రింట్స్ కింద మనం చెప్తున్నాం కదా, అందువల్ల మనకి అంత రీజనబుల్ గా వస్తుంది.
అవును,
మనకి కట్ శారీ రేట్ అనమాట ఇది.
అవును, నిజమే, కట్ శారీ రేట్.
చూడండి, మంచి మంచి డిజైన్స్ వచ్చాయి.
కానీ మనకి ఏకచీర వస్తుంది.
ఏకం చీర మేడం, మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ చిన్న చిన్న ఏమైనా ఉండొచ్చు. కస్టమైజేషన్ పర్పస్ అయితే బాగా ఉపయోగపడతాయి వాళ్ళకైతే మనకి.
అవును.
చూసారు కదా, డిజైన్స్ అయితే ఇలా వస్తే బండిల్స్ అయితే ఇంకా ఉన్నాయి మనకి.
ఇంకా బండిల్స్ ఉన్నాయి, ఇవన్నీ బండిల్స్.
ఇంకా ఉన్నాయి మేడం బండిల్స్ అయితే. వీడియో కోసం జస్ట్ కొన్ని మాత్రం చూపించాం మనకి. ఇలా మీకు డిజైన్స్ అన్ని కూడా మిక్స్ వస్తాయి మనకి.
ఏ శారీ అయినా తీసుకోండి, only 150 rupees.
Only 150 madam.
Okay, next collection అండి,
ఈ ఆర్గంజా ఫ్యాన్సీ అండి ఐటమ్ ఇది.
Organza fancy.
అవును మేడం.
ఓకే, ఇలా వస్తుంది పళ్ళు.
ఇదంతా పళ్ళు మేడం ఇది.
ఓకే,
శారీ అంతా కలర్ లక్స్ గ్రీన్ అనమాట. ఆపోజిట్ కాంట్రాస్ట్ ఇస్తాడు, జకాడ్ పళ్ళు ఇస్తాడు.
టోటల్ శారీ
పళ్ళు కూడా మనకి. బ్లౌజ్ కూడా బ్రాకెట్ బ్లౌజ్ ఇస్తాడు.
బాగుందండి. ఓకే
ఇది మేడం బ్లౌజ్. శారీ అంతా కూడా లుక్ మనకి ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా మిక్స్ ఐటమ్, అంతేగాని మనకి డ్యామేజ్ మిస్ప్రింట్స్ కాదండి. మిక్స్ లాట్ ఐటమ్ అంతా కూడా మన ఆషాఢ మాసం డిస్కౌంట్ లో పెట్టిన రకాలు ఇవన్నీ కూడా మనం.
ఓకే,
ఇది యాక్చువల్ కాస్ట్ వచ్చి మనకి 1150 అండి. ఇది 1150, 1150 ఇది.
1150.
మనం ఇప్పుడు మన రీజనబుల్ గా ఇస్తున్నాం. ఇది కూడా రేటు 600కి ఇస్తున్నాం మేడం.
ఎంతండి? 600 ఓన్లీ.
600కి ఇస్తున్నాం. ఐటమ్ అది చాలా బాగుంటుంది.
ఓకే,
కలర్ మ్యాచింగ్స్ కూడా చాలా బాగుంటాయి ఐటమ్ అయితే. దీనిలో కలర్స్ వచ్చి కూడా మనకి 8 కలర్స్ వస్తాయి. కలర్స్ చూపిద్దాం. ఈ పెట్టుబడులకి వాటికి కూడా పనికొస్తాయి మేడం. ఆషాఢ మాసం టెంపుల్కి వాటికి కూడా తీసుకెళ్తారు చాలా మంది. ఐటమ్ ఇది చాలా బాగుంటుంది.
అవును,
600 లో నెంబర్ 1 ఐటమ్ అయితే. పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఇచ్చింది చూసారు కదా.
అవును,
బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది. కలర్ చార్ట్ కూడా మంచి క్లాస్ కలర్స్ వస్తాయి. అన్ని కూడా డార్క్ చార్ట్ కూడా ఉంది మనకి.
బాగుందండి.
కలర్స్ అయితే ఇలా వస్తాయండి.
Only 600 rupees.
Only 600 rupees madam.
Okay. Next collection ఏంటండి?
ఈ ప్యూర్ 100% కాటన్ sarees అండి ఇవన్నీ కూడా మనకి. చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి. ఇది వచ్చేసి మనం 320, 330 అమ్మే రేట్ అండి ఇవన్నీ కూడా మనకి.
ఓకే.
ఈ క్లియరెన్స్ సేల్ పెట్టాము, సమ్మర్ స్టార్ట్ అయిపోయి మనకి క్లోజ్ అయిపోయింది కాబట్టి ఇవన్నీ కూడా మనకి డిస్కౌంట్ లో పెట్టేసాం ఐటమ్.
అవును.
కాటన్ ఐటమ్ అన్ని కూడా మనకి చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. ఫ్రెష్ ఐటమ్, డ్యామేజ్ గిమేజ్ ఏం కాదండి, మిస్ప్రింట్స్ అలా కూడా కాదు ఇది.
ఫ్రెష్.
ఫ్రెష్ క్యాటలాగ్ డిజైన్స్ అన్ని కూడా మనకి.
ఓకే. బ్లౌజ్ వస్తుందండి?
బ్లౌజ్ రాదు మేడం, బ్లౌజ్ రాదు.
బ్లౌజ్ రాదు.
Only 5.5 sari. Sari అయితే చాలా పెద్దగా బాగుంటుంది. క్లాత్ మెటీరియల్ కూడా ప్యూర్ 100% కాటన్ అనమాట. ఇదంతా పళ్ళు పార్ట్ ఇది. శారీ లుక్ అంతా కూడా ఇలా వస్తుంది మనకి. ఇలా కలర్స్ డిజైన్స్ కూడా వస్తాయండి. ఇదంతా క్యాటలాగ్ డిజైన్స్ కాబట్టి మనకి మిక్స్ వస్తాయి డిజైన్స్ అన్ని కూడా.
ఓకే.
చాలా ఉంటాయి డిజైన్స్ అయితే మనకి. యాక్చువల్ కాస్ట్ చెప్పా కానీ ఇవన్నీ 330, 350 అమ్మే రకాలు ఇవన్నీ కూడా మనం ఇప్పుడు మనం 4 sarees 1000కి ఇస్తున్నాం మేడం.
ఓకే. ఇప్పుడు ఎంతకి ఇస్తున్నారు? 4 sarees వచ్చి 1000 రూపీస్ only.
అవును మేడం, 4 sarees 1000కి ఇస్తున్నాం.
Okay.
అన్ని ప్యూర్ 100% కాటన్ అనమాట. మిక్సింగ్ అనేది ఏమీ లేదు.
Pure cotton.
చాలా ఉంటుంది ఇట్లా కలర్స్ డిజైన్స్ అన్ని కూడా మనకి.
4 sarees 1000 rupees అండి. చాలా బాగుంది క్వాలిటీ అయితే, ప్యూర్ క్వాలిటీ వస్తుంది, ప్యూర్ కాటన్. ఇవన్నీ డిజైన్స్. మీ షాప్ ని విజిట్ చేస్తే ఇంకా చాలా ఉంటాయి షాప్ లో.
డిజైన్స్ చాలా ఉన్నాయి. ఇలా స్మాల్ డిజైన్స్ కూడా ఉన్నాయి మేడం. చాలా ఉన్నాయి డిజైన్స్ అయితే మనకి.
అవును.
ఇప్పుడు మనకు ఇప్పుడు చెప్పే కదా మేడం, టెంపుల్ కూడా బాగా ఇస్తున్నారు ఐటమ్ ఇవి. ఇప్పుడు ఆషాఢ మాసం కాబట్టి అందరూ శారీ పెట్టుకోవడానికి వాటిలో కూడా కాటన్ sarees అడుగుతున్నారు.
అవును.
కొద్ది మీడియం రేట్లో కావాలి కాబట్టి వాళ్ళకి కూడా మనకి వాళ్ళ దృష్టిలో పెట్టుకొని రేట్ కూడా తగ్గించి పెట్టాం మనం.
ఓకే.
కేవలం శారీ చెప్పే కదా మేడం, 4 sarees 1000కి ఇస్తున్నాం మేడం. ఇవన్నీ 350 అమ్మే ఐటమ్ ఇవన్నీ కూడా మనం.
ఇప్పుడు 250కే వస్తున్నాయి.
అంటే సింగిల్ పీస్ ఇవ్వం మేడం.
అవును.
షాప్కి విజిట్ చేస్తే 2 sarees అని కంపల్సరీ తీసుకోవాలి.
షాప్ 2 అయినా తీసుకోవాలి.
కొరియర్ అయితే కంపల్సరీ 4 sarees తీసుకోవాల్సిందే.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఈ నైటీస్ అండి ఇవి. ఇవన్నీ కూడా ప్యూర్ 100% కాటన్ అండి ఇవన్నీ.
ఓకే.
చాలా బాగుంటుంది.
ఇట్లా వస్తుంది.
సైజ్ కూడా చాలా ఫ్రీ సైజ్ వస్తుంది మనకి. ప్యూర్ 100% కాటన్, నెక్ ఇలా వస్తుంది అనమాట మనకి. సేమ్ ఒకటే నెక్ వస్తుంది, దీంట్లో మోడల్స్ ఏమి ఉండవు, సింగిల్ ఐటమ్ ఇది.
ఓకే.
కానీ క్లాత్ మాత్రం చాలా బాగుంటుంది మనకి. ప్యూర్ 100% కాటన్, సైజ్ కూడా ఫ్రీ సైజ్ వస్తుంది బాగా.
ప్యూర్ కాటన్ వస్తుంది.
చూసారు కదా ఓపెన్ చేసిన పీస్.
అవును.
దీనిలో కలర్స్ డిజైన్స్ కూడా వస్తాయి. క్యాట్లాగ్ డిజైన్ ఇది కూడా మనకి 30 పీస్ వస్తాయి మనకి బండిలు. సేల్ పర్పస్ కావాలన్నా కూడా బండిల్ టు బండిల్ తీసుకుంటే మనకి కొంచెం రేటు కూడా అమ్మేదానికన్నా తగ్గించి ఇవ్వగలుగుతాం.
ఓకే.
జనరల్గా వచ్చేసి ఇప్పుడు మనకు 180 రూపీస్ పడుతుందండి ఇది.
180ఏనా?
180 ప్యూర్ 100% కాటన్ ఇది.
ఓకే.
బండిల్ టు బండిల్ తీసుకుంటే కొంచెం తగ్గుతుంది మేడం రేటు.
ఇంకొంచెం తగ్గుతుంది. ఓన్లీ 180 రూపీస్ ఏంటంటే single nighty. Bundle to bundle తీసుకున్న వాళ్ళకి ఇంకా కొంచెం తగ్గుతుంది సేల్స్ వాళ్ళకి.
మనకి ఎవరికైనా కస్టమర్కి అలా కావాలనుకుంటే మన షాప్ ఫోన్ నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ చేయండి.
ఓకే.
డీటెయిల్స్ చెప్తాం మీకు కావాలంటే. ఏదైనా బండిల్ టు బండిల్ అయితేనే రేట్ దొరుకుతుంది మేడం. ఒకటి రెండు సార్లు చెప్తున్నాం, మనం ఇక్కడ చెప్పేది మళ్ళీ కస్టమర్ ఫోన్ చేసి మళ్ళీ క్రాష్ చేసి అడుగుతున్నారు, ఇంకా తగ్గిస్తున్నారు కదా అని తగ్గిస్తాం.
మళ్ళీ అడుగుతారు.
ఒకటి రెండు పీస్ అయితే తగ్గిస్తాం. బండిల్ టు బండిల్ ఎవరు తీసుకున్నా సరే తగ్గిస్తాం. సేల్ పర్పస్ అనేది కొద్దిగా బల్క్గా తీసుకుంటేనే తగ్గిద్ది మేడం ఏదైనా సరే.
ఓకే.
Only 180 rupees అండి sari.
Only 180 rupees madam. Single piece అయినా ఇస్తాం షాప్ విజిట్ చేస్తే ఐటమ్ ఇది. చాలా బాగుంటుంది item. Pure 100% cotton. Colour chart కూడా చాలా బాగుంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ సైజ్ కూడా చాలా ఫ్రీ సైజ్ వస్తుంది. చూసారు కదా మనకి.
అవును.
ఈ బెనారస్ ఐటమ్ అండి ఇదంతా కూడా మనకి చాలా బాగుంటుంది ఐటమ్ అయితే. ఇవన్నీ మీనా బుట్ట వస్తుంది మొత్తం అంతా కూడా మనకి. వచ్చేసి కాంట్రాస్ట్ మ్యాచింగ్ తో వస్తుంది అంతా కూడా మనకి. లోపల మీనా వచ్చేసి మిక్సింగ్ వస్తుంది మనకి మ్యాంగో ఫ్లవర్ మీద. చాలా బాగుంటుంది. మ్యాంగో ఫ్లవర్ వస్తుంది మొత్తం అంతా కూడా. ఫుల్ జకార్డ్ శారీ అంతా కూడా మనకి. ఇది ప్రింటెడ్ కాదు, వీవింగ్ ఇది అంతా కూడా మనకి. మొత్తం వీవింగే మేడం ఇది. చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి. ట్యాజీస్ కూడా వస్తాయి మేడం. ఇదంతా కూడా పళ్ళు. బ్లౌజ్ కూడా వస్తుంది మనకి. బ్లౌజ్ కూడా చూపిద్దాం. ఆరెంజ్ కాంట్రాస్ట్ మ్యాచింగ్ ఇస్తాడు మనకి. బ్లౌజ్ కూడా 1 మీటర్ బ్లౌజ్ ఇచ్చాడు మనకి. చాలా పెద్ద బ్లౌజ్ ఇచ్చాడు బ్లౌజ్ అయితే. శారీ అంతా కూడా మనకి ఇలా వస్తుంది బ్లూ కలర్ మ్యాచింగ్ తో. చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది ఇది అంతా కూడా. ఇవన్నీ కూడా మనకి 1300 1400 అమ్మిన ఐటమ్ అండి. ఇవి కూడా ఇప్పుడు ఇది కూడా మనం డిస్కౌంట్ లోనే ఇస్తున్నాం మేడం. ఆషాఢ మాసంలో 700కి ఇస్తున్నాం మేడం. 700కి. అన్ని కాంట్రాస్ట్ అనమాట వచ్చే అన్ని కూడా మనకి. చూడండి ఇలా కలర్స్ మ్యాచింగ్ లో వస్తాయి అనమాట. ఇది పళ్ళు మేడం, ట్యాజీస్ వచ్చేది. శారీ కలర్ ఇది అనమాట. ఇలా కలర్స్ అన్ని కూడా మిక్స్ వస్తాయండి. మంచి కాంట్రాస్ట్ మ్యాచింగ్ అన్ని కూడా చాలా బాగున్న ఐటమ్ అయితే. మనకి రేట్ కూడా చాలా రీజనబుల్ గా పెట్టి ఇవన్నీ కూడా ఫ్రెష్ sarees అనమాట. డ్యామేజ్ మిక్స్ ఐటమ్ ఏం కాదండి. ఓన్లీ 700కి ఇస్తున్నాం మేడం. క్లాత్ అయితే చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి. బార్డర్ కూడా హెవీగా లేకుండా చక్కగా సింపుల్ బార్డర్ వస్తుంది. చూసారు కదా, చూడండి బార్డర్ మళ్ళీ ఒకసారి. బాగా హెవీగా లేకుండా చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది. చాలా సింపుల్ గా ఉంటుంది శారీ కూడా మనకి. కాంట్రాస్ట్ మ్యాచింగ్ బ్లౌజ్ రావడం వల్ల మనకి చాలా బాగుంటుంది. పళ్ళు కూడా కాంట్రాస్ట్ ఇస్తాడు. ఫుల్ జకార్డ్ వస్తుంది పళ్ళు కూడా మనం చూసాం కదా. మొత్తం మీనా బుటాతో వస్తుంది మొత్తం అంతా కూడా కాంట్రాస్ట్ మ్యాచింగ్ వస్తుంది. చాలా బాగుంటుంది. కలర్ చార్ట్ కూడా చాలా హైలైట్ గా ఉంటుంది మనకి. అన్ని కూడా మంచి ఫ్యాన్సీ కలర్స్ అన్ని కూడా మనకి మ్యాచ్ వాటికి కూడా వాడుతున్నారు మేడం. చూసారు కదా, కలర్ చార్ట్ అయితే చాలా బాగుంది. ఇవన్నీ కూడా మనకి లిమిటెడ్ గా ఉంటాయి స్టాక్ అయితే మనకి. కలర్ చార్ట్ అయితే ఇలా వస్తుంది మనకి. ఓన్లీ 700 మేడం.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటి?
ఇవన్నీ కూడా ఫ్యాన్సీ ఐటమ్ అండి. ఇవి కూడా మన కొట్లో ఫేమస్ ఐటమ్. ఇవన్నీ కూడా మనకి 1000 రూపాయల పైన ఐటమ్ ఇది అంతా కూడా మనకి. ఏంటంటే మనకి చిన్న చిన్న మిస్ప్రింట్స్ కానీ డ్యామేజ్ కింద కానీ వస్తాయి ఐటమ్ అయితే మనకి. ఇది కస్టమైజేషన్ పర్పస్ కూడా చాలా ఉపయోగపడతాయి మనకి ఐటమ్ ఇది. జస్ట్ వీడియో కోసం అయితే ఓపెన్ చేస్తాను. ఈ ఐటమ్ అయితే మనం ఓపెన్ చేసి అమ్మమండి. షాప్కి విజిట్ చేసినా కూడా మనకి ఇలా ఫోల్డింగ్ ప్రకారం ఉంటుంది. ఇలాగా ఇలా ఫోల్డింగ్ ఇలా తీసుకోవడం మనకి మన కస్టమర్లందరికీ తెలుసు. ఆల్రెడీ మనం రిపీట్ రిపీట్ అమ్ముతున్న ఐటమ్ అయితే మళ్ళీ బేల్స్ అయితే వచ్చినాయండి ఐటమ్ అయితే. జస్ట్ వీడియో కోసం అయితే మనం ఒక శారీ అయితే ఓపెన్ చేద్దామండి. ఇదంతా పళ్ళు అండి. ఇప్పుడు మనం ఓపెన్ చేసింది అయితే బెన్నీ క్రేప్ అనమాట. ఇది బెన్నీ క్రేప్. ఇది 1400 పైన ఉంటుంది ఐటమ్ ఇది మామూలుగా అయితే. బ్లౌజ్ కూడా ప్లెయిన్ ఇస్తాడు. ఇది బ్లౌజ్. శారీ అంతా చక్కగా గ్యాప్ బార్డర్ తో వచ్చింది మనకి శారీ మొత్తం కూడా. ఇవన్నీ కూడా మిక్స్ వస్తాయి, ఒకటే కలర్ మీద ఒకే డిజైన్ మీద ఒకే ప్యాటర్న్ ఉండవు మనకి. కస్టమైజేషన్ పర్పస్ కూడా చాలా యూజ్ఫుల్ బాగుంటుందండి ఐటమ్ అయితే మనకి ఇది. అలా మిక్స్ వచ్చాయి మేడం, కొన్ని కొన్ని కలర్స్ రావచ్చు లేకపోవచ్చు. మనకి ఐటమ్ కూడా మారిపోతుంది. చూసాక ఇది స్టోన్ వర్క్ కానీ పట్టు టైప్ sarees వస్తాయి, బెనారస్ ఐటమ్ వస్తాయి, అన్నీ వస్తాయి మనకి. ఎనీ శారీ ఏదైనా సరే మనకి కేవలం 350 రూపీసే మేడం. ఇట్లా ఏదైనా సరే ఓన్లీ 350
ఓన్లీ 350 రూపీస్ అండి. కొంచెం మిస్ప్రింట్ డ్యామేజ్ ఉండొచ్చు అంటారా?
ఉంటాయి మేడం.
మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ ఉండొచ్చు అండి. అందుకని మీకు 1000 రూపీస్ ఎక్కువ sarees 350. మీకు ఎక్కడైనా డ్యామేజ్ ఉందనుకుంటే వాళ్ళు కస్టమైజ్ అనుకోండి, మిస్ప్రింట్ అయితే
ఐటమ్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఉన్నాయండి sarees అయితే మనకి. ఇగో మేడం ఇవన్నీ కూడా అయ్యే మనకి. ఇవన్నీ కూడా అవే మొత్తం మనకి. ఇంకా బేల్స్ అయితే వచ్చాయి మనకి. ఇటు కూడా వచ్చాయి మేడం బేల్స్. ఇవి కూడా మన స్టాక్ చూడండి మేడం, అవన్నీ కూడా బేల్స్ వచ్చాయి మనకి. స్టాక్ అయితే ఫుల్ గా ఉంది ఐటమ్ అయితే మనకి. ఈ sarees అయితే ఓపెన్ చేయమండి. ఇది మళ్ళీ పర్టికులర్ గా చెప్తున్నా, ఓపెన్ చేయకుండా అమ్మే ఐటమ్ ఇది. లేదు మేడం, షాప్ విజిట్ చేసినప్పుడు ఓపెన్ చేయమన్నమాట. చిన్న చిన్న డ్యామేజ్ అయితే కంపల్సరీ వస్తుందనే తీసుకెళ్ళాలి, రాకపోతే మంచి. అవును మేడం, 350 కస్టమైజేషన్ పర్పస్ అయితే చాలా యూజ్ఫుల్ మంచిగా ఉంటుంది. 90% శారీకి ఉపయోగపడుతుంది మేడం. ఎక్కడ చిన్న చిన్న డ్యామేజ్ వచ్చినా కూడా చెప్తున్నాం మీకు అంతవరకే. ఐటమ్ అయితే చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది ఈ ఐటమ్ అయితే మనకి. అవును మేడం, ఇప్పుడు ఫ్రెష్గా బేల్స్ వచ్చాయి మళ్ళీ, అందుకే ఆషాఢ మాసం డిస్కౌంట్ ఇవి కూడా పెట్టాం మనం.